హలో రామ్ గారు, నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చేస్తుంది కదా సార్. సో జెన్యూన్గా ఒక గోల్ని అనుకుంటారు సార్ కొంతమంది. జెన్యూన్గా దానిపైన ఎఫర్ట్స్ పెడతారు, జెన్యూన్గా దాన్ని రీచ్ అవ్వాలి అనుకుంటారు. కానీ ఎలా రీచ్ అవ్వాలో వాళ్ళకి తెలియదు. అక్కడ ఒక క్వశ్చన్ మార్క్. ఎలా రీచ్ అవ్వాలో దానికి ఒక మార్గం, దానికి ఒక వే వాళ్ళకి తెలియదు. సో అలాంటి వాళ్ళకి మనం విజువలైజేషన్ పైన చాలా వీడియోస్ చేసాం కాబట్టి ఈ పర్టికులర్ పర్సన్స్కి ఈ విజువలైజేషన్ ఎలా ఉపయోగపడుతుంది సార్?
చాలా సింపుల్ అండి. మనం దీన్ని వాళ్ళని మోటివేట్ చేయటానికి మాట్లాడక్కర్లేదు. చాలా యాక్షన్ ఓరియంటెడ్గా, సిన్సియర్గా ఒక గోల్ ఉంచుకొని దీన్ని అచీవ్ చేయాలి అని అనుకున్న వాళ్ళు, కమిట్మెంట్ ఉన్నవాళ్ళు. కమిట్మెంట్ వేరు, ఇంట్రెస్ట్ వేరు.
అవును సార్.
ఆసక్తి ఉండడం వేరు, నిబద్ధత ఉండడం ఉండటం వేరు.
అవును సార్.
ఆసక్తి అంటే వినటానికి బాగుంది, విందాం, ఇంకా ఏమేమి అచీవ్ చేయొచ్చో తెలుసుకుంటే భలే ఉంది, ఇవన్నీ విని మనం ఏది సెలెక్ట్ చేసుకుందామో అది సెలెక్ట్ చేసుకుందాం అనుకున్న వాళ్ళది ఆసక్తి.
ఆసక్తి.
అందుకే అంటారు, ఎవరైనా సలహా కోసం వచ్చినా సరే చెప్పండి సార్ ఏం చేస్తే బాగుంటుందో అన్నీ విని ఇతనికి ఆసక్తిగా ఉంటుంది, ఏమేం చెప్తాడు అని. అందులో నాకు నచ్చింది నేను సెలెక్ట్ చేసుకుంటాను.
అవును.
ఇది ఆసక్తి. నిబద్ధత వేరు. నిబద్ధత ఏదైనా అనుకుంటే అడ్డంకుల్ని అధిగమించి అనుకున్నది సాధించేంత వరకు విశ్రమించకపోవటమే నిబద్ధత. ఎందుకంటే మనం ఏదైనా ఒకటి సాధించాలనుకుంటే మీకు తెలియదు, ఈ ప్రపంచమంతా కలిసి మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం కోసం, మిమ్మల్ని అన్నీ అడ్డుకోవడం కోసం ఎన్ని ప్రయత్నాలు జరుగుతాయో. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎప్పుడైనా సరే డైట్ స్టార్ట్ చేస్తున్నా అని మొదలు పెట్టండి, ఆ రోజే ఎవడో బర్త్డే చేసుకుని మీకు కేక్ తీసుకొచ్చేస్తాడు.
అవును సార్. <laughs> అవును.
ఇక ఈ రోజు నుంచి స్వీటే కాదు అన్నీ మానేస్తున్నా అని అన్నారనుకోండి, అప్పుడే ఎవరో పక్కింటి వాళ్ళు బిర్యానీ చేసామని తీసుకొచ్చేస్తారు.
అవును. అవును.
మీ ఫ్రెండ్స్ ఈరోజు శనివారం అంటారు, ఆదివారం గుర్తు చేస్తారు. ఇవన్నీ ఈరోజు చాలా ఇంపార్టెంట్, ఈ ప్రోగ్రామ్ మీరు అటెండ్ అవ్వాలి అంటే ఎప్పుడూ రాని రిలేటివ్ ఈరోజు వచ్చాడండి అంటే ఈ యూనివర్స్ మిమ్మల్ని టెస్ట్ చేస్తుంది, మీకు ఎంత నిబద్ధత ఉంది అని.
పార్టీస్ అంటారు, ఫంక్షన్స్ అంటారు. అవును. <laughs>
నిబద్ధత ఉంది అంటే మీరు అనుకోని సంఘటనల ద్వారా మీకు అడ్డంకులు ఎదురైనా ఈ అడ్డంకుల్ని అధిగమించే ఆసక్తి, అధిగమించే కమిట్మెంట్ మీకు ఉందా లేదా అని.
ఆసక్తి.
ఆసక్తి కంటే మించి ఈ టెస్ట్ చేస్తుంది. అందుకనే ఫస్ట్ ఆఫ్ ఆల్ గోల్ మీరు పెట్టుకుంటే నిబద్ధత ఉండాలి, ఆసక్తి కాదు. రెండోది, మీరు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీరేంటి, సాధించిన తర్వాత మీరేంటి. నేను ఇప్పుడు ఎలా ఉన్నాను, సాధించిన తర్వాత ఎలా ఉంటాను, ఇదే విజువలైజేషన్ వచ్చేది ఇక్కడే.
సాధించిన తర్వాత ఎలా ఉంది?
మీరు మిమ్మల్ని మీరు విజువలైజ్ చేయకపోతే ఎలా ఉంటానో మీరు అక్కడికి వెళ్ళే ఛాన్సే లేదు.
నేను ఎలా ఉండాలనుకుంటున్నానో నా మానసిక స్థితి, శారీరక స్థితి, నా స్థితి, సోషల్ స్టేటస్ ఇవన్నిటినీ ఎలా ఉండాలనుకుంటున్నానో నా మైండ్లో బ్లూ ప్రింట్ లేకపోతే నేను ఎలా తీసుకెళ్తే అలా వెళ్తాను. కానీ ఎలా ఉండాలనుకున్నానో నేను నిర్ణయిస్తే అలా ఉండే డైరెక్షన్లోనే నేను వెళ్తాను. సో విజువలైజేషన్ ఏం చేస్తుందంటే ఎలా ఉండాలో చూపిస్తుంది. చూపించిన తర్వాత your brain మిమ్మల్ని నడిపిస్తుంది. సో అందుకే విజువలైజేషన్ చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే your identity అంటారు. అంటే current reality, future reality. Current reality ఏంటి? నా శాలరీ తక్కువ. కరెంట్ రియాలిటీ ఏంటి? మా బిజినెస్ ఇంకా డెవలప్ అవ్వలేదు. కరెంట్ రియాలిటీ ఏంటి? నేను డిగ్రీ పూర్తి చేయాలి, లేదా పుస్తకం పూర్తి చేయాలి, బరువు తగ్గాలి. ఇది కరెంట్ రియాలిటీ. ఫ్యూచర్ రియాలిటీ ఏంటి? బరువు తగ్గాను, స్మార్ట్గా ఉన్నాను, బాగా కనిపిస్తున్నాను, ఆరోగ్యంగా ఉన్నాను. ఇది ఫ్యూచర్ రియాలిటీ. నేను ఫ్యూచర్ రియాలిటీలో ఆరోగ్యంగా సన్నగా ఉంటే ఎలా ఉంటానో నేను చూసుకోలేకపోతే మీరు నిజంగా నేను సాధించానని ఎట్లా గుర్తుపడతారు?
అవును.
సో ఆ రియాలిటీని, ఫ్యూచర్ రియాలిటీని చూసుకోగలిగితే అది విజువలైజేషన్ ద్వారా you can achieve it. ఎలా అచీవ్ చేస్తారు అంటే you need to shift your identity. Identity shift is important. అంటే ఏంటి? మిమ్మల్ని మీరు గుర్తించుకునే విధానం. ఫర్ ఎగ్జాంపుల్, నా దగ్గర డబ్బులు లేదు. ఏ స్థాయికి మీరు వెళ్ళాలనుకుంటున్నారు? నేనే ఒకరికి ఇచ్చే స్థాయికి వెళ్ళాలనుకుంటున్నాను. ఎప్పుడు ఇస్తారు? ఎప్పుడు ఇస్తానంటే నా దగ్గర చేతిలో బాగా డబ్బు ఉన్నావు. నో, ఇది మనం చేసే పొరపాటు. నా దగ్గర అన్నీ ఉంటే నేను ఏం చేస్తానో మీరే కాదు, తొంభై తొమ్మిది శాతం ప్రపంచంలో ఆ పనే చేస్తాను.
హ్మ్.
కానీ నేను ఉంటే ఎలా బిహేవ్ చేస్తానో బిహేవ్ చేయడం మొదలు పెడితే రావడం మొదలు పెడుతుంది.
ఓహ్!
నేను సక్సెస్ఫుల్ మ్యాన్ అని ఎప్పుడు ఫీల్ కావడం మొదలు పెడతానో సక్సెస్ని నేను అట్రాక్ట్ చేయడం మొదలు పెడతాను. నేను ఫెయిల్యూర్ పర్సన్, నేను అనుకున్నది ఏదీ కాదు అని అనుకుంటున్నప్పుడు మీకు కనిపించే పరిస్థితులన్నీ ఏవి కానివే కనిపిస్తుంటాయి. The second thing నేనేమన్నా అంటే కరెంట్ రియాలిటీ నుంచి ఫ్యూచర్ రియాలిటీకి ఐడెంటిటీ షిఫ్ట్ చేయాలి. మిమ్మల్ని మీరు గుర్తించుకునే విధానమే మారిపోవాలి. అప్పుడు మీరు ఎస్ నేను సాధించిన తర్వాత ఎలా ఫీల్ అవుతానో ఫీల్ అవ్వడం మొదలుపెట్టారు. If you do that immediately ఆ కండిషన్స్ అన్నీ వీళ్ళు అట్రాక్ట్ కావడం మొదలు పెడతాయి.
అవును.
నేను పార్ట్నర్ని కాదు ఓనర్ని, నేను వర్కర్ని కాదు ఓనర్ని అన్నప్పుడు ఓనర్ అనుకున్నప్పుడు తీసుకునే రెస్పాన్సిబిలిటీ వేరు, వర్కర్ అని అనుకున్నప్పుడు తీసుకునే అకౌంటబిలిటీ వేరు.
అవును. వేరుంటాయి.
సో your identity shift అయింది. ఇక మీరు చేయకూడనివి, మీరు గోల్ పెట్టుకున్నారు, సింపుల్ అంతే. ఈ రెండు కంపారిజన్తో గోల్ సెట్ చేసుకోకండి.
హ్మ్.
వాళ్ళు అమెరికాకి వెళ్ళారు, ఎలాగైనా సరే జాబ్ వాడికంటే మంచిది కొట్టాలి, ఇట్లాంటి కంపారిజన్తో ఎప్పుడైతే ఆ కంపారిజన్లో మనకు తెలియకుండా ఒక నెగిటివ్ ఎమోషన్ ఉంటుంది, ఒక ఈర్ష్య ఉంటుంది, ఒక జలస్.
అవును.
జలసీతో మీరు సెట్ చేసుకునే గోల్ ఎలాంటి ఉంటుందంటే చాలా బలహీనంగా ఉంటుంది, ఎమోషన్స్తో కూడుకున్నది. మనం ఒకసారి ఒకసారి మాట్లాడాం, ఎమోషన్స్ చాలా మారిపోతూ ఉంటాయి. సో అట్లాగే ఈర్ష్యతో పెట్టుకునే గోలు బలంగా ఉండదు. సో ఎప్పుడైనా సరే ఇంకొకరు ఏదో చేశారు కదా అని మీరు చేయటం మాత్రం చేయకండి. That is most important and you have to avoid the goal with comparison. The
Sir, ఇప్పుడు కొంతమందికి సీరియస్‌గా వాళ్ళు ఒక విజువలైజేషన్ చేస్తున్నప్పుడు మధ్యలో వాళ్ళకి ఇమేజెస్ ఆగిపోతుంటాయి. డిస్ట్రాక్ట్ అయిపోతుంటారు. అప్పుడు వాళ్ళు ఏం చేయాలి సార్?
డిస్ట్రాక్ట్ అవుతున్నప్పుడు అది మిమ్మల్ని టెస్ట్ చేస్తుంది. మీరు నిజంగా గోల్ మీద కాన్సన్ట్రేట్ చేయగలుగుతున్నారా లేదా.
హ్మ్.
ఎందుకంటే డిస్ట్రాక్షన్కు ఇంతకాలం బ్రెయిన్ అలవాటైపోయింది, అలవాటైన పని చేస్తుంది. ఇప్పుడు మీరు ఆ అలవాటును మార్చాలంటే ఎన్నిసార్లు డిస్ట్రాక్ట్ అయినా సరే మీరు గోల్ మీదే కాన్సన్ట్రేట్ చేయడానికి ప్రయత్నిస్తారో అప్పుడు మీకు బ్రెయిన్ ఓడిపోతుంది, మీరు గెలుస్తారు.
హ్మ్.
కానీ ప్రతిసారి మీరు బ్రెయిన్ని గెలిపించారు, ఈసారి కూడా బ్రెయిన్ గెలుస్తున్నా అని అనుకునే ప్రయత్నం చేస్తుంది, మీరు మళ్ళీ గెలిపిస్తారు.
<chuckles>
ఇక దానికి గ్యారంటీ ఖచ్చితంగా మనం గెలుస్తాం.
హ్మ్.
So distraction is brain's nature.
Okay.
So your nature ఏంటి? What is your heart's nature is that no distraction, only focus.
Only focus.
ఈ ఫోకస్ను మీరు సాధించాలి. ఇక చేయకూడని రెండో విషయం అంటే, మీరు కొత్త సంవత్సరంలో ఏదైనా సాధించాలని అనుకుంటే ఒకటి ఎమోషనల్గా జెలస్తో గోల్ సెట్ చేయకండి. రెండోది హ్యూజ్ గోల్ ఒక్కసారి సెట్ చేయకండి, పెద్ద గోల్ సెట్ చేయకండి. ఎందుకంటే అది చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. నేను ఉన్నత శిఖరాలు ఎక్కాలి ఎలాగైనా సరే, నెక్స్ట్ ఇయర్ తిరిగేసరికి సేమ్ టైంలో నా బ్యాంక్ బ్యాలెన్స్, మీరు అనవసరంగా ఇది ఇది అగైన్ ఎమోషనల్, సాధ్యం కాదు.
<chuckles> అవును.
ఇది లక్కీ లాటరీ, లక్ మీద ఆధారపడి ఉన్నది. ఇట్లాంటి వాటిని మాత్రం ఎప్పుడే కానీ గోల్గా సెట్ చేసుకోకండి.
సాధ్యం కాదని వాళ్ళకి కూడా తెలుసు సార్ అది. కానీ
అయితే ఇప్పుడు మీరు సాధ్యం కాదని అన్నారు కదా, ఇప్పుడు చాలామందికి ఒక అనుమానం వస్తుంది, మరి నేను విజువలైజ్ చేస్తున్నప్పుడు గోల్ సెట్ చేసుకుంటున్నప్పుడు సాధ్యమయ్యే విషయం అయితే అది పెద్ద గొప్పదేం కాదు కదా, మరి సాధ్యం కాని దాన్నే కదా నేను గోల్గా సెట్ చేసుకుంటాను.
హ్మ్.
ఇక్కడే చాలామందికి ఒక పొరపాటు చేస్తుంటారు, అంటే ఈ అనుమానంతోనే గోల్ సెట్ చేయరు. సి, నేను ఇక్కడ ఉన్నాను, నా ఎబిలిటీస్ని చూడాలి, ఇక్కడ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు నా గోల్ ఇక్కడ తప్పులేదు, ఎక్కడ తప్పులేదు, కానీ నీ ఎబిలిటీస్ని కూడా ఇక్కడ నువ్వు తీసుకెళ్ళాలిగా.
హ్మ్. తీసుకెళ్ళాలి.
అంటే ఎఫర్ట్స్, మీ ప్రయత్నాలను కూడా గోలుకు తగినట్టుగానే ముందుకు తీసుకెళ్లే దమ్ము ధైర్యం ఉంటే మీరు ఏ గోల్ అయినా సెట్ చేసుకోవచ్చు. కానీ మీ గోల్ అట్రాక్టివ్గా ఉండటం కోసం పెద్ద గోల్ సెట్ చేస్తారు. మీ ఎబిలిటీస్ ఇక్కడే ఉంటాయి, మీ ప్రయత్నాలు ఇక్కడే ఉంటాయి, మీ సోమరితనం ఇక్కడే ఉంటుంది, పైకి మాత్రం వెళ్ళరు.
ఎఫ్ అవును. ఇక్కడే ఉంటాయి.
మరి గోల్ చూడడానికి అక్కడే ఉంటుంది, వచ్చే సంవత్సరం కూడా అక్కడే ఉంటుంది.
హుహుహు.
లేదా చాలామంది మీ స్నేహితులు అక్కడికి వెళ్తూ కనిపిస్తుంటారు, మీరు మాత్రం ఇక్కడి నుంచి నేను ఎప్పుడో వెళ్ళాల్సింది ఇక్కడే ఉండిపోయానని చెప్పుకుంటుంటారు.
ఇక్కడే ఉండిపోయానని బాధ.
So goal and abilities should travel together. ఎంత దూరమైనా ఎంత పెద్ద గోల్ అయినా సెట్ చేసుకోవచ్చు, కానీ efforts are very very important.
హ్మ్.
విజువలైజేషన్లో కూడా యాక్షన్ లేకుండా, హ్యూమన్ ఎఫర్ట్ లేకుండా మీరు దేన్ని సాధించలేరు. కానీ visualization is a navigation point, ఒక అద్భుతమైన టూల్. మీరు ఏ డైరెక్షన్లో వెళ్తే మీరు అనుకున్నది సాధిస్తారో ఆ మార్గాన్ని స్పష్టంగా చూపించేది విజువలైజేషన్. నేను అనుకున్న లైఫ్ ఏదో నాకే క్లారిటీ ఇచ్చేది visualization. So visualization will help people achieve it. ఈ ఈ విషయాల్ని మనసులో పెట్టుకుంటే ఎవరైతే కొత్త సంవత్సరంలో సిన్సియర్గా గోల్ పెట్టుకుని నిబద్ధత ఉందనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఆ గోల్ని సాధించగలరు. I wish everyone all the best for two thousand twenty five.
Twenty five. Thank you sir. Thank you so much sir.
Thank you very much.
So చూసారు కదండి ఈ వీడియోని. మరి ఈ సంవత్సరం మీరు ఎలాంటి గోల్ తీసుకోవాలి అనుకుంటున్నారో దాని పట్ల ఫస్ట్ మీరు ఒక క్లారిటీ తెచ్చుకొని విజువలైజ్ చేసి మీరు ఏ గోల్ తీసుకోవాలనుకున్నారో దానికి ఎంత ఎఫర్ట్స్ పెట్టాలి అన్న విషయాన్ని అయితే రామ్ గారు చెప్పారు కదండి. సో మీరు ఏం గోల్ తీసుకుంటున్నారో ఈ ఇయర్ ఖచ్చితంగా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మీరు తీసుకునే డెసిషన్ ఎలా ఉంది, మీరు తీసుకునే డెసిషన్ రైటా రాంగా, ఈ విషయాల్లో మీకేమైనా సపోర్ట్ కావాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు రామ్ సార్ని కన్సల్ట్ అవ్వచ్చు. సో స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేయండి. రామ్ సార్తో మీరు ఖచ్చితంగా మాట్లాడే ప్రయత్నం చేయండి. అండ్ అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.